హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడికి వెళ్ళిపోతున్నామని చూస్తున్నారా? మేమైతే మేము ఫస్ట్లో ఉండే పాత క్వార్టర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఇక్కడ గణేష్ నిమర్జనం అయితే ఈరోజు జరుపుతున్నారనమాట. మా ఫ్రెండ్స్ కాల్ చేసి ఇంకా రండి అని చెప్పారు, ముందు ఉన్న వాళ్ళు అనమాట. సరేలే అలా ఖాళీగా ఉన్నాం కదని చెప్పేసి అయితే మా ముగ్గురం వచ్చేసాము. ఇక్కడ చూస్తే ఇంకా ఫుల్ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇది మా వాళ్ళది కాదు, మా ఫ్రెండ్స్ వాళ్ళది కాదనమాట. ఇది మా ముందు యూనిట్ వాళ్ళది. ఇక్కడైతే భలే చేస్తారు అసలు, ప్రతి ఒక్క పండగ కూడా ఇలా బాగా సెలబ్రేషన్ చేస్తారనమాట. చూసారా, ఇది కామన్ అనమాట. ఏ చిన్న చిన్న ఇదైనా సరే, ఫెస్టివల్ అయినా సరే వీళ్ళు ఇలా డ్యాన్స్ చేస్తుంటారు. ఇది మొత్తం మహారాష్ట్ర వాళ్ళు అనమాట. వీళ్ళ కల్చర్ అనమాట ఇది. చిన్న చిన్న పూజ ప్రోగ్రామ్ ఏదైనా అయినా సరే ఇలానే వేస్తూ ఉంటారనమాట. ఇది చూడడానికి మొత్తం ఎంతమంది వచ్చారో, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ వచ్చారనమాట. చూసారా, మొత్తం అసలు ఖాళీ లేదు, రోడ్డు మొత్తం ఫుల్గా అయితే నిండిపోయి ఉన్నది. మేము అంత దూరం నుండి వచ్చామంటే ఇలా ఇక్కడ ఉండే వాళ్ళు అయితే రావాల్సిందే ఇంకా. అది కూడా వాళ్ళ యూనిట్. మాకైతే చాలా బాధగా ఉంది, యూనిట్ నుండి అయితే వచ్చేసాం బయటికి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ, వాళ్ళు అంతా బాగుంటుంది. నేనైతే చాలా మిస్ అవుతున్నా వీళ్ళందరినీ. ఇదే ఇంకా లాస్ట్ ఇయర్, 3 ఇయర్స్ నుండి అయితే బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఎక్కడ పోస్టింగ్ వస్తుందో, ఎక్కడ ఉంటామో ఏమని చెప్పేసి అయితే ఇంకా లాస్ట్ ఇయర్ కదా అని చెప్పేసి అయితే వచ్చేసాము. క్లైమేట్ కూడా బాగుంది, వర్షం ఏం లేదనమాట ఈరోజు, కొంచెం నీట్గా ఉంది. అందుకని చెప్పేసి అయితే వచ్చేసాము. ఇంకా Sruthika అయితే వచ్చిన స్టార్టింగ్ నుంచి నాకు ఇదే కనిపించడం అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో ఇంకా తిరుక్కుంటుంది, కనీసం ఎక్కడ ఉందో ఎక్కడ లేదో ఏం లేదు. ఇంకా పాత ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, వాళ్ళందరితో కలిసి ఇంకా తను ఆడుకుంటుంది. ఈ చిన్న పాప చూసారా ఎంత బుజ్జిగా ఉంది కదా. వీళ్ళు ట్రెడిషనల్ శారీ అనమాట ఇది, మహారాష్ట్ర వాళ్ళది. వీళ్ళంతా Sruthika ఫ్రెండ్స్. ఇంకా దాక్కుంటూ మరీ వెళ్ళిపోతుంది, నాకు అసలు కనపడలేదన్నమాట. ఈ చిన్న పాప చూసారు అసలు నడకే రావట్లేదు, అంత క్యూట్గా ఉంది కదా. దీనికి కూడా శారీ కట్టిస్తారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.